Hi friends, welcome to our channel Gola 2025. ఈరోజు చెప్పుకోబోయే అంశం శివ పూజ సోమవారమే ఎందుకు చేస్తారు. అంశంలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, షేర్ చేసి సపోర్ట్ చేయగలరు. ఇక శివ పూజ సోమవారం ఎందుకు అనే అంశం గురించి చర్చించుకుందాం. హిందూ సాంప్రదాయాల ప్రకారం వారానికి గల 7 రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో దేవుడికి కేటాయించబడ్డాయని పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. ఆయా దేవుళ్ళకు కేటాయించబడిన ఆ రోజుల్లో భక్తులు ఆయా దేవుళ్ళను పూజించడం అనాది కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ప్రకారమే ఆదివారం నాడు సూర్యుడిని పూజించినట్టుగానే సోమవారం రోజున ఆ పరమేశ్వరుడిని పూజించడం జరుగుతుంది. అయితే ఇలా ఒక్కో రోజును ఒక్కో దేవుడికి కేటాయించడం వెనుక బలమైన కారణాలు ఉన్నట్టుగా పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తున్నది. ప్రస్తుతానికి సోమవారం రోజున పరమేశ్వరుడిని పూజించడం వెనుక ఉన్న ఆ పురాణ కథనం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి శాపం. దక్ష ప్రజాపతికి గల కుమార్తెల్లో 27 మందిని చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. ఈ 27 మందిని 27 నక్షత్రాలుగా చెబుతున్నాయి పురాణ కథనాలు. అవి మనకు తెలిసిందే ఫ్రెండ్స్. ధరణి, రోహిణి, అశ్విని, భరణి అనేక నక్షత్రాలు ఉంటాయి. అవి 27. ఆ వీరందరిలో కూడా చంద్రునికి రోహిణి అంటేనే ఎక్కువ ఇష్టం. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేస్తుంటాడు చంద్రుడు. చంద్రుని తీరు నచ్చని మిగిలిన 26 మంది ఈ విషయాన్ని తన తండ్రి అయిన దక్షపద ప్రజాపతికి చెప్పి తమ ఆవేదనను వ్యక్తం చేస్తారు. కూతుర్ల బాధను చూసి చలించిపోయిన దక్ష ప్రజాపతి అందరినీ సమానంగా చూడాలని అల్లుడైన చంద్రుడిని పలుమార్లు బతిమలాడతాడు. అయినప్పటికీ చంద్రుడు తన ప్రవర్తన మార్చుకోకపోవడంతో హెచ్చరించి మరీ చెప్తాడు. కానీ చంద్రుడు మామ మాటలని నిర్లక్ష్యం చేస్తాడు, తన తీరును మార్చుకోడు. దీంతో కోపోద్రిక్తుడైన దక్ష ప్రజాపతి చంద్రుడిని శపిస్తాడు. ఫలితంగా చంద్రుడు రోజు రోజుకు తన సౌందర్యాన్ని కోల్పోవడమే కాకుండా తన మెరుపును పరిమాణంలోనూ కుచించుకుపోవడు రోజు రోజుకు మొదలవుతుంది.
తనలో కలుగుతున్న మార్పులకు దక్ష ప్రజాపతి శాపమే కారణం కావచ్చునని గ్రహించిన చంద్రుడు సహాయం కోసం బ్రహ్మదేవుడిని శరణు కోరుతారు. అయితే విషయం మొత్తం అర్థం చేసుకున్న బ్రహ్మ ఈ సమస్యకు పరిష్కారం చూపగలిగేది ఆదిదేవుడైన ఆ పరమశివుడు ఒక్కడే అని చెప్పి అతని వద్దకు వెళ్ళాల్సిందిగా సూచిస్తాడు. బ్రహ్మ సూచనతో శివుడి వద్దకు వెళ్ళి తన గోడును వెళ్ళబోసుకుంటాడు చంద్రుడు. భక్తితో మహేశ్వరుడు ఆలపించేంత వరకు ప్రార్థించి త్రినేత్రుడిని సంపన్నం చేసుకుంటాడు చంద్రుడు. అయితే అప్పటికే దక్షశాపం ప్రభావం చూపించడం మొదలుపెట్టడంతో ఆ శాపాన్ని పూర్తిగా ఉపసంహరించలేకపోతాడు ఆ ఆదిదేవుడు. అందువల్ల 15 రోజులకోసారి పూర్తి రూపంతో పాటు తన సహజ సౌందర్యాన్ని పొందుతూ అందరికీ వెలుగును ప్రసాదిస్తాడు చంద్రుడు. మిగిలిన 15 రోజులు కుచించుకుపోతూ అదృశ్యమయ్యే వరకు తగ్గిపోతాడు ఆ మామ చందమామ. ఈ కారణంగానే మనకు పౌర్ణమి అమావాస్యలు ఏర్పడుతున్నాయని పురాణాల ద్వారా తెలుస్తున్నది. చంద్రుడు రూపాన్ని పూర్తిగా తగ్గిపోకుండా కాపాడాడు కాబట్టి శివుడిని సోమనాథుడు అని పిలవడం అప్పటి నుంచి జరుగుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా నెలవంకను నెత్తిన ధరించిన కారణంగా ఆ మహేశ్వరుడిని చంద్రశేఖరుడు అని కూడా పిలవడం మొదలుపెట్టారు అప్పటి నుంచే. ఈ కారణంగానే చంద్రుడిని సోమవారం పూజించడం మొదలుపెట్టారు భక్తులు. ఆ రోజు చంద్రునితో పాటు మహేశ్వరుడిని సేవిస్తే సమస్యల నుంచి బయటపడతారని, మహాదేవుడు ప్రజలను రక్షిస్తాడని భక్తులు పూర్తిగా విశ్వసిస్తూ ఉంటారు. నేను మీ గోల. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, కామెంట్.